అమ్మా, నీ పెద్ద కొడుకుని ఎప్పుడో కొడతా.
ఎందుకురా?
స్కూల్లో నా మీద పెత్తనం జలేస్తున్నాడు.
అయితే ఏం కాదులేరా, అన్నయ్యేగా.
అమ్మా, వీడు స్కూల్లో పదే పదే అమ్మాయిలతో మాట్లాడుతున్నాడు.
ఏరా?
అవును, వాళ్ళు మాట్లాడిచ్చారు కాబట్టే మాట్లాడా. అయినా వాళ్ళు నా ఫ్యాన్స్.
ఏరా, అప్పుడే ఫ్యాన్సా?
ఫ్యాన్సా వీడు బొందా. వాళ్ళందరి దగ్గర డబ్బులు తీసుకున్నాడు వీడు, అవి తిరిగి ఇచ్చామంటున్నారు వాళ్ళు.
ఏరా, ఆడపిల్లల దగ్గర డబ్బులు తీసుకున్నావా?
మరి మగపిల్లలు ఎవరు ఇవ్వట్లేదమ్మా, ఏం చేయమంటావు?
అమ్మా, ఇలా కాదు కానీ నువ్వు అను, వీడిని నేను దారిలో పెడతా.
వీడికి దారి నాడటమే సరిగ్గా రాదు, నన్ను దారిలో పెడతాడంట.
ఏంట్రా నా తడాకా చూపించమంటావా?
నాకు ఇప్పుడు టైం లేదు, మళ్ళీ వచ్చి చూస్తా.
రేయ్ తమ్ముడు అని ఆలోచిస్తున్నా.
నేనైతే అస్సలు ఆలోచించను.
మరి చూసుకుందామా?
ఆనకిద్దరం ఒకేసారి స్నానం చేస్తాంగా, అప్పుడు ఎటు కనపడిద్దిలే.